హలో అండి, welcome to Saritha Vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇంక ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్లో అయితే నేను చేపల కూర, అలానే నెక్స్ట్ చేపల ఫ్రై ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తానని చెప్పాను కదా ముందు వ్లాగ్లో. ఈ వ్లాగ్ అయితే ముందు వ్లాగ్ది కంటిన్యూ కంటిన్యూ వ్లాగ్ అండి. ఇంకా ఇప్పుడైతే నేను చేపలు అయితే మా వారు ఒకటిన్నర కేజీ అయితే తెచ్చారు. ఇంకా అందులో అయితే మధ్యలో భాగాన్ని అయితే తీసి ఫ్రై అయితే చేస్తున్నాను. అలానే తల భాగము ఇంకా తోక భాగాన్ని అయితే నేను పులుసు అయితే మొత్తం పులుసే చేసేద్దాం అనుకున్నా. ఇంకా పిల్లలు ఫ్రై అడిగారని ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ రెసిపీస్ అయితే రెండు చాలా బాగుంటాయండి. ఈరోజైతే చేపల పులుసు recipe కానీ లేదా చేపల ఫ్రై recipe కానీ చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో నేను ఇవాళైతే మీకు చూపించేస్తాను. మిస్ కాకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఈ రెండు రెసిపీస్ అయితే మీకు చాలా బాగా నచ్చుతాయి. ఈజీగా కూడా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఇంట్లో వాళ్ళకైతే పెట్టచ్చు. చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ కూడా చేయమని అడుగుతారు. అలాంటి టేస్టీ ఫ్రై అయితే ఈరోజు చేస్తున్నాను నేనైతే.
ఇంకా లేట్ చేయకుండా ఇవాళ recipe ఎలా చేసుకోవాలో చూసేయండి.
ఇంకా అందులో కారము, ధనియాల పొడి, పసుపు పొడి, ఫిష్ మసాలా పొడి, కొంచెం సాల్టు, గరం మసాలా, మిరియాల పొడి, కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇది ఆల్రెడీ నాన్ వెజ్ ఐటెం ఏదన్నా చేసిన ఆయిల్ ఉంటుంది కదా, చికెన్ పకోడా అలాంటివి. ఇంకా ఆయిల్ అయితే తనిగా తీసి పెడతాను కదా, ఇంకా అది ఇలా చికెన్ చేసినప్పుడు కానీ లేదా ఫిష్ చేసినప్పుడు కానీ ఇలా యూస్ చేసేస్తాను. ఇంకా కార్న్ఫ్లోర్ కూడా ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసాను. ఇప్పుడే ఫ్రెష్గా అయితే మిక్సీకి వేసాను. మామూలుగా ఎప్పుడు స్టాక్ ఉంటుంది నా దగ్గర అయితే. అమ్మ అయితే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా లెమన్ జ్యూసు ఇలాంటివన్నీ అయితే అమ్మ చేసి నాకు ఒక బాటిల్లో పంపిస్తుంది. లెమన్ జ్యూస్ అయిపోయిందని చెప్పాను కానీ అమ్మకి నేను
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందని చెప్పడం మర్చిపోయాను. ఇంక ఇప్పుడు నేనే అయితే మిక్సీకి అయితే వేసి పెట్టుకున్నాను. ఒక వన్ వీక్కి సరిపడా అల్లం పేస్ట్ అయితే వేసేసాను. ఇంకెలానో వేస్తున్నాం కదా, ఇంకా మిక్సీలోకి సరిపడా అంత అయితే వే ఒలిచి వేసేసుకున్నాను. ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసాను. అందులో నేను కొంచెంగా వాటర్ కూడా వేసాను, అంటే మరీ గట్టిగా ఉందని చెప్పి లైట్గా లెమన్ జ్యూస్తో పాటు కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అయితే వేసి మొత్తం కలిపేసి ఇంకా ఫిషెస్ అంతా అయితే ఇంకా మసాలాలో అయితే బాగా చేపకంతా పట్టేటట్లయితే పూసి ఒక బాక్స్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. నేను కలిపిన మసాలా అయితే కరెక్ట్గా నేను తీసి పెట్టుకున్న చేపలకైతే సరిపోయింది. నేను ఓన్లీ మిడిల్ పార్ట్ వరకే అయితే ఫిష్ ఫ్రైకి అయితే తీసి పెట్టాను. మా పిల్లల్ని అయితే నేను పులుసు చేసేస్తానంటే వద్దు మమ్మీ నువ్వు ఫ్రై చెయ్యి, మాకు పులుసు అయితే అసలు వద్దునే వద్దు అని చెప్పారు. ఇంకా నేను ఆ పీసెస్ని ఏం చేసేది అని చెప్పి ఇంకా నేను కొంచెంగా పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా మా వారు పులుసు అడిగారు, చేపల పులుసు అయితే. ఇంకా పిల్లలు అయితే ఇది అడిగారు. ఇంకా అందుకే కొంచెం పులుసు చేసేద్దాము, కొంచెము ఫ్రై చేసేద్దాము అన్నట్టు ఇంకా నేనైతే ఫిష్ ఫ్రైకి అయితే కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అది ఇంకా కొంచెం ముక్కలకి పట్టే లోపల నేను ఇక్కడైతే చేపల పులుసు అయితే తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అయితే పెనం పెట్టి ఇంకా అందులో ఒక మూడు స్పూన్లు కాదులేండి నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. పులుసుకు కదా కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇంకా అందులో ఆవాలు వేసాను. ఆవాలు వేగాక ఇంకా ఆనియన్స్ కరివేపాకు వేసి కొంచెం బాగా అది కలర్ మారే
వరకు వేయించాలి. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసాను కదా, ఇంకా అదైతే ఒక బాక్స్లోకి అయితే తీసి పెడుతున్నాను. ఇంకా ఎట్లా వేస్తున్నాం కదా, ఇంకా కొంచెం మిక్సీలోకి కూడా తిరగదు అని చెప్పి ఇంకొక వన్ వీక్కి సరిపడా అయితే ఇలా పేస్ట్ అయితే వేసి పెట్టుకునేసాను. మా నాన్న అయితే నీట్గా వలిచి అమ్మ దగ్గర ఇస్తే అమ్మ అయితే నాకు ఇలా అల్లం పేస్ట్ అయితే ఒక కాల్ కేజీ అల్లము కాల్ కేజీ తెల్లగడ్డపాయలు అయితే తీసి నీట్గా నాన్న ఒలిచిస్తే అమ్మ కడిగి నీట్గా పేస్ట్ చేసుకొని వచ్చి ఇస్తుంది. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నేను ఒక ఫిఫ్టీన్ డేస్ కానీ ఒక ట్వంటీ డేస్ కానీ అయితే యూస్ చేసుకుంటాను ఇలాంటి నాన్ వెజ్ ఐటెంలు చేసినప్పుడల్లా అయితే. ఇంక ఇప్పుడు నేను వన్ వీక్ వరకే అయితే చేసుకున్నాను. ఇంకా అది తీసి అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా కూరలోకి అయితే నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది వేగాక ఇంకా టమోటాలు కూడా వేసాను. అవి కూడా కొంచెం దగ్గర పడ్డాక ఇంకా కారము, ధనియాల పొడి, పసుపు పొడి అయితే వేస్తున్నాను. ఇదైతే మనకు టేస్ట్కి సరిపడా కారం అయితే మనము పులుపుకి మనం ఎంత కారం తింటామో అంత వేసుకోవచ్చు. ఇంకా తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను.
వేసి ఇది మొత్తం ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా టమాటాలు కూడా బాగా దగ్గర పడిపోవాలి. ఇంక ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా బాగా అయితే దగ్గర పడిపోవాలి. ఆయిల్ కూడా పైకి తేలాలి. మసాలా అంతా బాగా వేగినట్లు అనిపించాకే మళ్ళీ చింతపండు రసాన్ని అయితే వేయాలి. నేను ముందుగానే కలిపి ఇలా బౌల్లోకి అయితే వడగట్టి పెట్టుకునేసాను. ఇంక ఇది వేగడము ఇంకా చింతపండు రసాన్ని అయితే పోసేసాను. మరీ ఎక్కువ పలసంగా చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. నాకు ఈ ఈ మధ్య కొంచెం బాగానే పెడుతున్నాను, నాకు సరిగ్గా రాకుండా ఉండేది చేపల పులుసు, అంటే కొంచెం నీళ్ళుగా వచ్చేసేది. ఈ మధ్య ఈ మధ్య కొంచెం బాగానే చేస్తున్నాను, బాగుందని కూడా అంటున్నారు మా అమ్మ వాళ్ళు కానీ మా వారు కానీ. ఇంకా ఇది చింతపండు పులుసు పోసాను కదా, ఇంకా కొంతసేపు అయితే బాగా ఉడికిచ్చాను. బాగా కొంచెం పులుసు బాగా ఉడికాక ఇంకా నేను తీసి పెట్టుకున్న చేప ముక్కలైతే ఇంకా అందులోకి అయితే వేసేసి మొత్తం బాగా మునిగే వరకు అయితే చేపలనైతే మధ్యలోకి స్ప్రెడ్ చేస్తాను. చేపలన్నీ వేసేసాకైతే ఇంక ఇలా అన్నీ వేసేసి ఒకసారి బాగా పులుసులో మునిగేటట్లు చేపలను అయితే కలిపేసాను. ఇంకా మూత పెట్టి కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా ఉడికిచ్చాను. ఇంకా పులుసు కూడా బాగా దగ్గర పడిపోయింది. ఈ టైంలో అయితే మెంతులు ధనియాలు వేయించి పొడి కొట్టి పెట్టుకుంటాను నేను ఎప్పుడు అయితే ఇలాంటి పులుసు కూరలకి వేసేదానికైతే. ఇంకా అదైతే ఒక స్పూను తీసుకున్నాను. అందులో తెల్లగడ్డ పాయలు కూడా దంచి అయితే పొడితో పాటు వేసేసాను. వేసి ఇంకా అది మొత్తం బాగా అయితే కలిపేశాను. కలిపేసి మూత పెట్టి కొంచెము ఉడికిచ్చాను. ఇంకా ఉడికిపోయిందనంగా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసి ఒకసారి అట్లా కలిపి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. చాలా బాగా కుదిరింది చేపల పులుసు అయితే. మరీ చిక్కగా కాకుండా మరీ పలసంగా కాకుండా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. ఆ రోజైతే పిల్లలు కానీ ఇంకా మా వారు కానీ చాలా బాగుంది చాలా బాగుంది అనేసి అయితే చెప్పారు. నువ్వు ఇంత పర్ఫెక్ట్గా ఎప్పుడు చేయలేదు అని చెప్పి ఇంకా మా వారు కూడా బాగుందని చెప్పి తిన్నారు. ఇంకా మా డింపుల్ అయితే ఈ చేపల పులుసు వాసనకైతే ఇంకా వచ్చి ఇంకా ఉంది అయిపోయింది అయిపోయింది అనేసి అని తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా రైస్ అయితే ఇప్పుడే ముట్టించాను. ఇంకా అది అవ్వాలి నాన్న కొంతసేపు ఆగు అని అంటే నాకు ఆకలిగా ఉంది పులుసు వాసనకి అని అంటే ఇంకా మార్నింగ్ పెట్టిన ఇడ్లీలు ఉన్నాయి. ఇంకా అవైతే రెండు ఉంటే డింపులకైతే ఒక చేప ముక్క అలానే చేపల పులుసు అయితే వేసి ఇచ్చాను. ఇడ్లీలకి చేపల పులుసు కూడా చాలా బాగుండిందంట, బాగుంది మమ్మీ అనేసి అని. ఇంకా మా డింపుల్ అయితే ఇంకా పులుసుతో ఇడ్లీలు అయితే తిని బాగుందని ఎంజాయ్ చేశాడు తనైతే. ఇంకా మళ్ళీ కొంతసేపు అయినాక ఇంకా తనైతే టేస్ట్ చూసిందంట మళ్ళీ, ఇంకా ఇడ్లీలు ఉన్నాయా మమ్మీ అని చెప్పి ఇంకా మా పాప వచ్చింది. మీరు ఇప్పుడే ఇవి ఇడ్లీలు తినేస్తే మళ్ళీ రైస్ ఏం తింటారు అని చెప్పి ఇంకా వద్దు నువ్వు వెళ్ళు అయిపోతుందిలే, ఇంకా fish fry అయ్యే లోపల రైస్ కూడా అయిపోతుంది అని చెప్పి ఇంకా మా పాపనైతే పంపించేశాను. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకా చేసే లోపల తొందర పెట్టేస్తారు. ఇంక ఇక్కడైతే నేను చేపలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మందమైన పెనం అయితే పెట్టాను. అది వేడెక్కాక ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఇంకా అందులో ఫ్రిడ్జ్లో ఆల్రెడీ కలిపి పెట్టేసున్నాను కదా చేపలు, ఇంకా వీటిని అయితే ఈ పెనం మీద వేసి ఇంకా సిమ్లో పెట్టి బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ పెనాన్ని అయితే కాల్చేసాను ఆయిల్ పోసి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో అయితే పెట్టేశాను చేపలు పెట్టినాకైతే. ఇంకా సరిపడా చేపలనైతే పెనంలో అయితే బాగా పెట్టేశాను. ఇంకా దానిపైన లైట్గా ఆయిల్ అయితే పోసి ఇంకా సిమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఫస్ట్ వన్ సైడు ఫుల్గా ఒక పది పది పదహైదు నిమిషాలు అయితే ఒక సైడే ఉడికిచ్చాను చేపలనైతే. పెనం మీద అయితే బాగా అట్లే కాల్చిచ్చాను. ఆ తర్వాత రెండో పక్క అయితే తిప్పాను. ఇప్పుడు కూడా ఒక టెన్ మినిట్స్ పైన అయితే పట్టింది కాలడం అయితే. అంటే నేను లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాను కాబట్టి కొంచెం టైం అయితే ఎక్కువ టైమే పట్టింది. ఈ వీటిని ఇలా కలిపి డీప్ ఫ్రై కూడా చేసేవచ్చు. ఎందుకో అంత టేస్ట్ అనిపించటం లేదు, ఇలా చేయడం వల్ల ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. అందుకని చెప్పి ఈ మధ్య ఇలానే కాలుస్తున్నాను చేపలనైతే. ఇంకా అన్ని చేపలనైతే ఇలా తిప్పిచ్చేసాను. తిప్పిచ్చేసి రెండు వైపులా అయితే ఇలాంటి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మ్యాక్సిమమ్ ఒక సైడ్ అయితే కాలిపోయింది, ఇంకొక సైడ్ కానీ కాలిందంటే ఇంకా చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది చేపల ఫ్రై కూడా. ఇంక ఇలా రెండు వైపులా తిప్పించి తిప్పిస్తూ కాల్చుకుంటే చేప కూడా స్లోగా పెట్టి ఉడకడం వల్ల చేప కూడా లోపల వరకు ఉప్పు కారం పట్టి చాలా బాగా అయితే వస్తుంది. ఇంక ఈ కుక్కరు విజిల్ వచ్చిందంటే చాలు స్టవ్ మొత్తం అయితే ఇంకా వాటర్ అంతా చిమ్మేసింది. నాకు మళ్ళీ పని పెట్టింది కుక్కర్ అయితే. ఇంకా మొత్తం స్టవ్ అంతా ఒకసారి మళ్ళీ తుడిచేసి ఇంకా రసం ఉన్నాయి, నైట్ రసం పెట్టున్నాను, అందుకనే ఇంక ఇప్పుడైతే ఏం రసం పెట్టడం లేదు, ఉండే రసాన్ని అయితే వేడైతే చేస్తున్నాను.
ఇంకా రెండు వైపులా చేపలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా నేనైతే తీసి ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయింది. అసలు చిన్న రుచి కాదండి, ఇలాగా ఫ్రై చేస్తే ఎన్ని చేపలైనా తినేవచ్చు. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో చేపల ఫ్రై అయితే. ఇంక ఇలా అన్ని చేపల్ని అయితే ఫ్రై అయితే చేసేసాను. మా పిల్లలైతే ఎప్పుడు ఫ్రై అవుతుందా ఎప్పుడు తిందామా అని అయితే ఉండారు. వాళ్ళకి ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చేశానంటే మటుకు ఆకలి త్వరగా వచ్చేస్తుంది. టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయితే అవుతుంది. కానీ మా పిల్లలకైతే ఆకలి అయితే వచ్చేసిందంట. చేపల కూర చేపల ఫ్రై చేసే కొందికి, చేపల కూర కోసం కాదులేండి, వాళ్ళకి చేపల ఫ్రై అంటే బాగా ఇష్టము. పులుసు చేస్తే పెద్దగా తినరు, కానీ చేపలు ఫ్రై చేస్తే మటుకు బాగా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా మిగిలిన చేపలు అయితే కరెక్ట్గా పెనానికి సరిపోయాయి. ఇంకా వీటిని కూడా సేమ్ ఫస్ట్లో ఎలా వేయించానో వీటిని కూడా సేమ్ అలానే వేయించేసాను. ఇంకా నా రసం కూడా వేడైపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. చేపలు ఫ్రై అయిపోయింది, అలానే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంక ఇవాళైతే ఈ రెండు రెసిపీస్ అయితే మీకు చూపించానని అనుకుంటున్నా. మీకు.
ఈ రెండు రెసిపీస్ నచ్చుంటే నా ఛానల్ని అయితే లైక్ చేయండి. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఏ రెసిపీస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేసి మీకు ఆ వీడియోనైతే అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.